శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి లూకా సువార్త పదహైదవ అధ్యాయము పదకొండవ వచనము. మరియు ఆయన ఇట్లనెను, ఒక మనుషునికి ఇద్దరు కుమారులుండిరి. వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగమిమ్మని తన తండ్రిని అడగగా, అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టెను. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామంలో ప్రార్థించడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఒక మనుషునికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆ ఇద్దరు కుమారులు తన తండ్రికి ఆస్తి పంచిపెట్టమని లేదా తండ్రిని అడిగినారు ఆస్తి ఇమ్మని. ఆ ఆస్తి పంచిచ్చినప్పుడు చిన్న కుమారుడు దూరదేశం వెళ్ళి దుర్వ్యాపారం వల్ల తన ఆస్తి అంతా పాడు చేసుకొని చివరికి పందులు మేపు పందులు తిన్న పొట్టుతో తన కడుపు నింపుకుని చూసిన కానీ దేవుడు ఆ ఆకలి తీర్చలేకపోయి ఉన్నాడు. కాబట్టి తన తండ్రి తన కుమారుని ఇలా జాలిపడి ఆస్తి ఇచ్చినప్పుడు చెడు స్నేహము, చెడు స్నేహితుల ద్వారా తన ఆస్తిని పాడు చేసుకున్నాడు. తనకు బుద్ధి వచ్చినప్పుడు వాక్యంలో మనం చూస్తాం, పదహైదవ అధ్యాయము పదిహేడవ వచనం. అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు తన తండ్రి యొద్ద ఎంతో మంది కూలివాండ్రు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచ్చున్నాను. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకును విరోధముగాను నీ ఎదుట పాపం చేసితిని. తన తప్పు తాను తెలుసుకుని తండ్రి యొద్దకు వచ్చి పశ్చాత్తాపడి తండ్రి తన కుమారుని చేర్చుకున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా మన తప్పులు తెలుసుకుని ప్రభు దగ్గరకు వచ్చి మన్నించమని ప్రార్థిస్తే ఆయన అక్కడిని చేర్చుకుని క్షమించగల దేవుడై ఉన్నాడు. తప్పిపోయిన కుమారుడు తన ఇంటికి వచ్చినప్పుడు తండ్రి విందు చేసి సంతోషించినట్లుగా చూస్తూ ఉన్నాం. నీ కొరకు నా కొరకు ఈ లోకంలో క్రీస్తు ఆయన మనల్ని వెదికి రక్షించుకున్నాడు. ఆ ప్రభునందు నమ్మకం కలిగి ఆయన నామానికి మహిమకరంగా సంఘంలో సమాజంలో నివసించినట్లు పరిశుద్ధ ఆత్మ దేవుడు మనందరికీ తోడే నడిపించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, నీకు వందనాలు స్తోత్రం చెల్లిస్తూ వాక్యము ధ్యానించే ధన్యత కృపాభాగ్యం ఇచ్చినందుకు మహిమ చెల్లించుకుంటూ వీక్షిస్తున్న వారందరినీ కూడా దీవించమని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థించడానికి వేడుకొనుచున్నాము తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడే దీవించును గాక. ఆమేన్.